మేడం నమస్తే అండి. మీ పేరు?
అనురాధ యార్లగడ్డ.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నేను హైదరాబాద్లో ఉంటాను, కానీ నా పుట్టింది ఇక్కడ మంగళగిరి మండలం పెద్దవడ్లపూడి గ్రామం.
లోకేష్ గారిని ఓకే. లోకేష్ గారిని కలిసారా?
కలిసాం.
ఏంటి మేడం, ఏ సమస్య మీద కలిసారు?
రెవెన్యూ డిపార్ట్మెంట్ మా అది పట్టా భూముల్ని దానిలోకి మార్చారు, అసైన్డ్లోకి మార్చారు.
హ్మ్.
దాని గురించి గత ప్రభుత్వంలో ఇంకా అది మేము వెళ్ళలేదు అసలు కనుక్కోవటానికి, అవుతుందని నమ్మకం కూడా లేక, ఇప్పుడు లోకేష్ గారు వచ్చారు కదా, ఇలాంటి సమస్యలన్నీ పట్టించుకుంటారని చెప్పి వచ్చి ఇచ్చాం సమస్య.
హ్మ్. హ్మ్. అంటే అధికారులతో చెప్పారా మీరు గతంలో ఇలా మార్చడం ఏంటని చెప్పి?
కలెక్టరేటు అన్నీ వెళ్ళారు,
హ్మ్.
సమస్య ఏమీ మాకు సాల్వ్ అవ్వలేదు. ఇప్పుడు అవుతుందని నమ్మకం అయితే ఉంది.
హ్మ్. హ్మ్. లోకేష్ గారిని కలిసాక అసలు ఎలా అనిపించింది మేడం? మీ సమస్య మీరు చెప్పిన తర్వాత ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు?
చెప్పాను లోకేష్ గారు, నేను హైదరాబాద్లో లోకేష్ గారు చదివిన కాలేజీలో మా అబ్బాయిలు సీనియర్ చదివారు, అది చెప్పాను.
హ్మ్. ఓకే.
అపర్ణలో కలిశారు అక్కడ కూడా లోకేష్ గారు.
హ్మ్.
సో అదే చెప్పాను, నేను చూస్తానమ్మా తప్పకుండా రెవెన్యూ డిపార్ట్మెంటు మాట్లాడతాను అన్నారు.
హ్మ్.
అవుతుందనే నమ్మకం ఉంది, అందుకనే వచ్చాను.
హ్మ్. హ్మ్. ఎలా అంటే మీ పట్టాల్ని అసైన్డ్ భూములు ల్యాండ్స్‌లోకి మార్చడానికి కారణం ఏంటండి అసలు?
100 ఇయర్స్ నుంచి ఉన్న 100 ఇయర్స్ క్రితం మా తాత కొని అది ఆయన ఎలా ఎవరి దగ్గర ఎలా ఉందో అన్ని పట్టాలు ఎక్కినాయి. నాకు కూడా పట్టా వచ్చింది, మా నాన్న నాకు ఇచ్చింది కూడా.
హ్మ్.
మా నాన్నగారు 95 సంవత్సరాలు బ్రతికారు, 2 సంవత్సరాల క్రితం చనిపోయారు. ఆయన ఆ దిగులతోనే చనిపోయారు.
ఓకే.
ఆయనకున్న పొలం అంతా అందులోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇక మా టైంలో మేము సీనియర్స్ అయిపోయాం, మరి మాకు కూడా మాది అది మా భూమి అని చెప్పుకోవటానికి ఏమైనా చేయటానికైనా మాకు ఉండాలి కదా.
హ్మ్.
అది మేము సీనియర్ సిటిజన్స్ అయ్యాం కదా, ఇంకా మాకు ఆ భూమి మీద హక్కులు వస్తే మేము దాన్ని ఏమైనా చేసుకోగలుగుతాము, ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుందనే నమ్మకంతో వచ్చాం.
అంటే ఏ సంవత్సరంలో ఈ పట్టాలు తారుమారు జరిగిందంటారు?
2010 చేశారు.
2010లో దాన్ని పట్టాన్ని తీసేశారు.
గవర్నమెంట్కి అవగాహన లేక
హ్మ్.
నా పట్టా నా దగ్గర ఉన్నదంతా పట్టా పుస్తకం ఉంది, నాకు ఉన్న పట్టా పుస్తకం ఒరిజినల్
హ్మ్. ఓకే. హ్మ్. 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 మైక్ దగ్గర పెట్టుకోండి.
పాస్బుక్ అని చూపించాను.
ఈ ఏజ్లో మా నాన్న నాకు రాసి ఇచ్చాడు.
కొంచెం పైకి పెట్టండి.
ఫోటో కనబడేది.
ఇది
హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి అవగాహన లేక తీసేశారని చెప్పండి.
ఇది
ఇప్పుడున్న గవర్నమెంట్కి అవగాహన లేక,
ఓకే. హ్మ్.
391(6C).
Mic దగ్గర పెట్టుకోండి.
దాని
అప్పుడు గవర్నమెంట్కి అవగాహన లేక తీసేశారని చెప్పండి.
ఇప్పుడు నాకు దాన్ని గవర్నమెంట్ దీనిలో నాకు రావట్లేదు అది 15 సంవత్సరాల నుంచి, ఇది నా భూమి అని అది
హ్మ్. హ్మ్. మీకు నమ్మకం కలిగిందా మేడం లోకేష్ గారిని కలిసిన తర్వాత?
వస్తానే నమ్మకం ఉంది.